Nellore నగరంలో రాజకీయ వార్ వన్ సైడ్గా మారిందా? nellore వైకాపా రాజ్యసభ సభ్యులు వేమిరెడ్డి అలకతో ఉన్నారా? nellore నగర అభ్యర్థి ఎంపికలో జగన్మోహన్ రెడ్డి సర్వే తారుమారయ్యిందా? డిప్యూటీ మేయర్ ఖలీల్ అహ్మద్ నారాయణను ఢీకొట్టగలడా? ఇవి మేమంటున్న మాటలు కావు, నేడు nellore నగరంలో ప్రజల మధ్య వినిపిస్తున్న చర్చ. అసలు nellore లో ఏం జరుగుతుంది? ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ని నరసరావుపేట ఎమ్మెల్యేగా బదిలీ చేశారు సీఎం జగన్. దీంతో nellore నగర ఎమ్మెల్యే అభ్యర్థి ఎంపిక ప్రారంభమైంది. మామూలుగానే అనేక మంది పోటీ పడ్డారు. అందులో మొదటి స్థానంలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సతీమణి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి పేరు బాగా వినిపించింది. ఊహించని విధంగా రాత్రికి రాత్రి ముఖ్యమంత్రి సమక్షంలో ఖలీల్ అహ్మద్ పేరును ప్రకటించడంతో ఒక్కసారిగా nellore రాజకీయం మారిపోయింది. తన మాట కాదని అనిల్ మాటకు విలువిస్తూ తన సతీమణికి టికెట్ ఇవ్వకపోవడంతో రాజ్యసభ సభ్యులు వేమిరెడ్డి పార్టీ పెద్దలపై అలకతో ఉన్నారు. దీంతో పార్టీ గురించి గాని నగర రాజకీయం గురించి ఆయన మాట్లాడడం లేదని ప్రచారం జోరందుకుంది. అసలు పార్టీ మారే అవకాశం ఉందన్న ప్రచారం జరుగుతోంది. అసలు ఖలీల్ అహ్మద్ ఎవరు? nellore నగర కార్పొరేషన్ డిప్యూటీ మేయర్, అలాగే అనిల్ సార్కి ప్రధాన అనుచరుడు. తాను లేకపోయినా తన అనుచరుడు ఉండాలన్న పంతంతో అనిల్ సారు ఖలీల్ పేరు ఖరారు చేయించారు. ఇప్పటికే టీడీపీ అభ్యర్థిగా ఖరారైన మాజీ మంత్రి, విద్యా సంస్థల అధినేత పొంగూరు నారాయణ అన్ని డివిజన్లలో తన కుటుంబ సభ్యులతో సహా ప్రచారం చేస్తున్నారు. ఆయనకు అన్ని ప్రాంతాల్లో బ్రహ్మరథం పడుతున్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కొద్ది తేడాతో అనిల్పై ఓడిపోయాడన్న సానుభూతి ఉంది నారాయణ సార్కి. ప్రస్తుతం నారాయణ ప్రచారంలో స్పీడ్గా ఉన్నాడన్న కోపంతో అధికార పార్టీ నాయకులు నారాయణ ఇంటిపై పోలీసుల చేత రైడ్ చేయించారు. ఇలాంటి చర్యలు గమనిస్తే నారాయణ స్పీడ్కి బ్రేకులు వేసే ప్రయత్నం చేస్తున్నారన్న ప్రచారం ప్రజల్లో చోటు చేసుకుంది. nellore నగరంలో ఖలీల్ అహ్మద్ ఇంకా అడుగులు వేయలేదని, పొంగూరు నారాయణ మాత్రం పరుగుల మీద ఉన్నాడని, జగన్మోహన్ రెడ్డి అభ్యర్థి నిర్ణయంలో తొందరపడ్డారన్న ప్రచారం ప్రజల్లో జరుగుతోంది. వైకాపా మరోసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉందంటున్నారు ప్రజలు. ఆర్థికంగా పరిచయాల్లోనూ ముందుండే నారాయణను డిప్యూటీ మేయర్ ఖలీల్ అహ్మద్ పోటీ ఇవ్వగలరా అన్నది ప్రశ్నార్థకమే. ఇక అనిల్ నరసరావుపేటలో తన ప్రచారానికి టైం సరిపోతుంది, కానీ ఇక్కడ ప్రచారం చేయగలరా అని అంటున్నారు nellore నగర ప్రజలు. ముస్లిం నాయకునికి ఇవ్వడం మంచి పరిణామమే అయితే నారాయణకు సమవుజ్జినా కాదా అన్నది ఆలోచించాల్సి ఉంటుంది. మైనార్టీలో మాజీ మేయర్ అబ్దుల్ అజీజ్ టీడీపీలో కీలక పాత్ర పోషించినప్పుడు మైనార్టీ ఓట్లు ఖలీల్ ఎంత మేర సాధించగలరు అన్నది రాజకీయ నాయకుల్లో చర్చనీయాంశంగా మారింది.